శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 84వ కీర్తన 4వ వచనం, నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించురు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మందిరములందు నివసించేవారు ధన్యులు అని లేఖన భాగంలో చూడగలం. దైవ మందిరం దేవుని ఆశీర్వాదంకు గుర్తుగా ఉంది. దైవ మందిరం దేవుని ప్రసన్నత గుర్తుగా ఉంది. దైవ మందిరములో మనం వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని సహాయం చేసి ఆయన ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో కుటుంబాలను, వ్యక్తులను, సంఘములను, సేవకులను, సేవకురాలను ఉంచగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. ఆయన మందిరం ప్రేమించే వారుగా నీవు నేను వర్ధిల్లాలి. ఆయన మందిరాన్ని ప్రేమించే వారిని, అనగా ఆయన సాన్నిధ్యాన్ని కోరుకునేటటువంటి వారికి దేవుడు తోడుండే దేవుడై ఉన్నాడు. అంత మాత్రం కాదు కానీ ఇదిగో ఈ మందిరములో చేయబడినటువంటి ప్రార్థన దేవుడు విని సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదం ఇవ్వగలిగిన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆయన సన్నిధి కోరుకుని ఆయన మందిరాన్ని ప్రేమించి ఈ లోకంలో వర్ధిల్లే ధన్యత, కృపాభాగ్యం మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతి చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.